Guntur కారానికి ఎంత ఘాటు ఉంటుందో మహేష్ నటనకి అంతే ఘాటు ఉంటుంది. ఇంకెంత మహా అయితే రెండు రోజులు, కేవలం రెండంటే రెండు రోజుల్లో రెండు తెలుగు రాష్ట్రాలు మహేష్ సునామీతో ఊగిపోనున్నాయి. ఆల్రెడీ రిలీజ్ అయిన ట్రైలర్తో మూడు సాంగ్స్తో మంచి ఊపి మీదున్న మహేష్ ఫ్యాన్స్కి ఇప్పుడు పూనకాలు తెప్పించే రేంజ్లో నాలుగో సాంగ్ రిలీజ్ అయ్యింది. guntur kaaram నుంచి ఇప్పటి వరకు మూడు సాంగ్లు రిలీజ్ అయ్యాయి. కుర్చీ మడత పెట్టే సాంగ్ ఆల్రెడీ ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు తాజాగా మావ ఎంతైనా పర్లేదు పిల్లు మనసు బాలేదు ఏసేస్తా ఫుల్ అనే సాంగ్ రిలీజ్ అయ్యింది. లిరికల్ వీడియోతో రిలీజ్ అయిన ఆ సాంగ్ ని చూస్తుంటే మహేష్ నటనకి సంబంధించి ఇంతవరకు ఎవరూ చూడని ఒక సరికొత్త కోణాన్ని చూడబోతున్నామని అలా స్పష్టంగా అర్థమైంది. అలాగే ఆ సాంగ్ కథలో చాలా కీలకమని కూడా తెలుస్తోంది. సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి సాహిత్యంలో వచ్చిన ఆ పాటలోని లిరిక్స్ మొత్తం ప్రతి ఒక్కరు పాడుకునేలా చాలా క్యాచీగా ఉన్నాయి. అలాగే ఒక వ్యక్తి తన గుండెల్లో ఎప్పటి నుంచో ఉన్న బాధని బయటకు చెప్పినట్టుగా ఉంది. శ్రీకృష్ణ రామాచార్యులు ఆలపించిన ఈ సాంగ్ రిలీజ్ అయిన నిమిషాల వ్యవధిలోనే ట్రెండింగ్ లో ఉండటంతో పాటు లైక్స్ ని కూడా భారీ స్థాయిలో సాధిస్తుంది. ఇప్పుడు ఈ సాంగ్ తో మహేష్ అభిమానుల హంగామా మామూలుగా లేదు. అలాగే తమన్ సూపర్ గా ట్యూన్ ని అందించాడని కూడా అంటున్నారు.